పాటుగా మరో అంశం, మన తెలంగాణ పదేళ్లలో ఇరవై లక్షల నౌకరీల కేసీఆర్ హయాంలో అన్నింటా అగ్రభాగాన కొలువు కోన, ఉద్యోగ కల్పనలో మనమే టాప్. ఏది దక్షిణ భారత్లో ఉపాధి కల్పనలో తెలంగాణ ర్యాంక్. పురుషులకు సంబంధించి ఉపాధి అవకాశాలలో తెలంగాణ టాప్, ఉపాధి కల్పనలో తెలంగాణ ర్యాంక్ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య తెలంగాణ కాంగ్రెస్ భర్తీ చేసిన ప్రభుత్వ ఉద్యోగాలు పదివేల ఎనభై. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య తెలంగాణలో బీఆర్ఎస్ భర్తీ చేసిన సర్కార్ కొలువులు రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కొలువులను బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి భర్తీ చేసిందట. ఇక రాష్ట్రంలో ఉపాధి అవకాశాల విలువ గణాంకాలతో తేల్చి చెప్పిన అంతర్జాతీయ కార్మిక సంస్థ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాల జాతర ప్రైవేట్లో పదిహేడు లక్షలు, ప్రభుత్వ రంగ సంస్థలో రెండు పాయింట్ మూడు రెండు లక్షలు, ఉపాధిలో దక్షిణాదిన నెంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి తెలంగాణ వస్తే నిరుద్యోగం తాండవిస్తుందని, ఉపాధి కల్పన మృగ్యం అవుతుందని దుష్ప్రచారం చేసిన వారికి చెంపపెట్టు లాంటి వార్త ఇది. కేసీఆర్ పాలనలో తెలంగాణ కొలువులు కిల్లాగా మారిందని మరోసారి తేట తెలమైంది. ఇదిగో స్థానిక సర్వేలు చెప్పిన విషయం కాదు, అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ తాజాగా నివేదికలో తేల్చి చెప్పిన విషయాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు మనసారి ఏం చేస్తాడంటే ఒక చిన్న అంశాన్ని తెర మీదకి తీసుకొస్తాడు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధానమైన అంశం ఉంటుంది. దాని పేరు ఏంది అంటే ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఈ తెలంగాణలో అదేంది ముప్పై రెండు జిల్లాలు కాస్త పదిహేడు జిల్లాలో పద్దెనిమిది జిల్లాలో కుదించబడతాయి. దాని తర్వాత జోనల్ వ్యవస్థ అంటారు, మల్టీ జోనల్ అంటారు. ఇక వీళ్ళు ఏమన్నా గ్రాఫిక్స్లు ఏం పెట్టుకున్నా పర్వాలేదు, రెండు సంవత్సరాల పాటు ఉద్యోగ కల్పనకు సంబంధించి కనీసం చూడడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించాలంటే ఈరోజు ఎవరి తప్పో తెలియదు, కానీ తెలంగాణలో మాత్రం అన్యాయం జరుగుతున్నది. ఇక ఉపాధి వేతనాలలో అన్యాయం, తెలంగాణ కూలీ మూడు వందలు మాత్రమే, వేతనాలు సవరించిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఏపీలో ఇరవై ఎనిమిదికి పెంపు, దక్షిణాదిన తెలంగాణ రాష్ట్రాలలో తక్కువ అంటూ కూడా మరో అంశాన్ని కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మేడిగడ్డ రిపేర్కు తీరిక లేదా, సర్కారు ముందుకు రాక లక్షల ఎకరాలలో ఎండిన పంటలు అంటూ కూడా చూడొచ్చు. సిరిసిల్ల జిల్లా సారంపల్లిలో సాగునీరు అందక ఎండిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడుతున్న కేటీఆర్ నేతలు అంటూ కూడా చూడొచ్చు. సీఎం రేవంత్ ఢిల్లీకి చెక్కలు కొడుతుండు, రైతులను మాత్రం పట్టించుకుంటలేరు. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ తెచ్చిన కరువే. B R S working president K T R Rajanna Sircilla జిల్లా సారంపల్లిలో ఎండిన పంటల పరిశీలన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను ముందే చెప్పిన తెలంగాణలో కరువు తాండవిస్తుంది, చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. మే నెలలో, ఏప్రిల్ నెలలో, మార్చి ఏప్రిల్ మే నెల వరకు వెళ్ళేసరికి అసలు ఊహించని పరిణామం చోటు చేసుకుంది. కనీసం ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితులలో మీరు అందరూ ఉంటారు. మనం ఎందుకురా బ్రతుకుతున్నామనే రోజులు కూడా రాబోతాయి. వలసబోదామంటే వలసబోని పరిస్థితి, పని చేసుకుందామంటే కొలురు దొరకదు, తాగుదామంటే నీళ్లు ఉండవు, లేదా పంటను పండించుకుందామంటే నీళ్లు దొరకకే ఆఖరికి బిక్కులన్నీ ఏం దిక్కులన్నీ బిక్కటిల్లేలా మనం చూడడం తప్ప ఏమీ ఉండదు. ఒక విగ్రహంలాగా ఒక మనం చెప్తున్నా ఈ తెలంగాణ చాలామంది యువత కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చాలా వర్గాలు కూడా ఒకటే రకమైన ఆందోళన వ్యక్తం చేసే రోజు వస్తుంది. ఏంది అంటే అన్ని రకాల కోసం మనం కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, ఖచ్చితంగా కూడా ఇది జరిగే విషయమే.